హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం ప్రకటించింది. జనవరి 1 నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ దుకాణాల్లో అందరికీ కూడా కేజీ 20 రూపాయలకే పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించుకుంది. అసలు ఏమి ఇస్తున్నారు ఏంటి అని వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, ప్రతి నెల మనకైతే కనుక రేషన్ దుకాణాల ద్వారా బియ్యము, కందిపప్పు, పంచదార అయితే ఇవ్వడం జరుగుతూ వస్తుంది. అయితే కొన్ని ప్రాంతాల్లో కందిపప్పు, పంచదార చాలా వరకు షార్టేజ్ అయితే వస్తూ ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో పంపిణీ చేస్తున్నారు. ఇక రీసెంట్గా రాగులు, జొన్నలు కూడా కొన్ని ప్రాంతాల్లో ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఇక ఇదే సమయంలో రాగులు, జొన్నలు, ఈ బియ్యం, కందిపప్పు, పంచదారతో పాటుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు మరో తీపి కబురు చెప్తోంది. న్యూ ఇయర్ సంక్రాంతి పండుగ సందర్భంగా జనవరి నెల రేషన్లో కార్డుదారులకు రాయితీపై గోధుమ పిండిని అందించాలని నిర్ణయించుకుంది. ప్రస్తుతం మార్కెట్లో గోధుమ పిండి ధరలు నాణ్యతను బట్టి కిలో 40 నుంచి 80 రూపాయల వరకు కూడా ఉన్నాయి. కొన్ని స్థానిక రకాలు కొన్ని కొన్ని చోట్ల అయితే కనుక కిలో 30 రూపాయలు కూడా దొరుకుతుంది. అయితే ఈ నేపథ్యంలో ప్రభుత్వం రేషన్ షాపుల ద్వారా నాణ్యమైన చక్కీ గోధుమ పిండి కిలో 20 రూపాయలకు అందించాలని నిర్ణయించుకుంది. ఈ పథకాన్ని మొదట 26 జిల్లా కేంద్రాలతో పాటు ముఖ్య పట్టణాలు, నగరాల్లో అమలు చేయనున్నారు. ప్రతి రేషన్ కార్డుకి 1 కేజీ చొప్పున గోధుమ పిండిని పంపిణీ చేయడానికి రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ చర్యలు తీసుకుంటోంది. జాతీయ ఆహార భద్రతా పథకం కింద కేంద్రం నెలకు 1838 టన్నుల గోధుమలను రాష్ట్రానికి తాత్కాలికంగా కేటాయిస్తోంది. ఇందులో గతంలో ఈ గోధుమలను కార్డుదారులకు సరిగ్గా అందించలేదు. పిండి నాణ్యత బాగోలేదని, వాసన వస్తుందని కార్డుదారులు తీసుకోవడానికి ముందుకు రాకపోవడంతో ఈ పథకాన్ని పైలట్ దశలోనే నిలిపివేశారు. అయితే ఇప్పుడు మళ్ళీ మార్చారు. కేంద్రం కేటాయించిన ఈ గోధుమలను FCI ద్వారా తీసుకున్న రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ వాటిని నాణ్యమైన గోధుమ పిండిగా మార్చి ప్రతి రేషన్ కార్డుకు కిలో చొప్పున ప్యాకెట్లలో పంపిణీ చేయడానికి సిద్ధమవుతోంది. ఈ నెల చివరి నాటికి అన్ని జిల్లాల్లోనూ, అంటే డిసెంబర్ నెల చివరి నాటికి అన్ని జిల్లాల్లో రేషన్ షాపులకు పిండిని చేర్చి జనవరి 1 నుంచి కార్డుదారులకు అందజేయాలని అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఈ గోధుమ పిండిని తీసుకోవడానికి రేషన్ కార్డుదారులు కనుక ఆసక్తి చూపిస్తే వారి డిమాండ్ని బట్టి రాష్ట్రంలోని కార్డుదారులందరికీ ప్రతి నెల కూడా సబ్సిడీపై గోధుమ పిండిని సరఫరా చేసేందుకు పౌర సరఫరాల శాఖ అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అంటే చాలామంది తీసుకుంటూ ఉంటారు ప్రతి నెల గోధుమ పిండి. ఒకవేళ ఎవరైనా గవర్నమెంట్ సరఫరా చేసే ఈ గోధుమ పిండి తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తే ఇక్కడ నుంచి ప్రతి నెల ఇస్తామంటున్నారు. అయితే ప్రస్తుతానికి జనవరి నెలలో ఇవ్వడం జరుగుతుంది సంక్రాంతి సందర్భంగా. వాడి చూసి క్వాలిటీ బాగుందని వచ్చే నెలలో కూడా కొంతమంది ఎవరైనా అడుగుతుంటే నెమ్మదిగా తీసుకొస్తామని చెప్తున్నారు. ఈ పథకం ద్వారా సంక్రాంతి పండుగను అందరూ సంతోషంగా జరుపుకునేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఏపీ ప్రభుత్వం ప్రజలకు పోషకాహారం అందించే లక్ష్యంతో గోధుమ పిండి పంపిణీ చేయనుంది. తొలి విడత పట్టణాల్లోని లబ్ధిదారులకు, తర్వాత గ్రామీణ ప్రాంతాల వరకు పిండిని కేటాయిస్తారు. త్వరలోనే రేషన్ డిపోల ద్వారా పూర్తిస్థాయిలో రాగులు, జొన్నలు కూడా పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ పథకం ఇప్పటికే కొన్ని జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా అమలు జరుగుతోంది. ఈ పంపిణీ ప్రక్రియను ప్రభుత్వం దశల వారీగా అమలు చేస్తుంది. వీటిని రేషన్ డిపోల ద్వారా ప్రజలందరికీ కూడా త్వరలో అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వం అయితే భావిస్తోంది.